హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ముందుగా అందరికీ కూడాను వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా, అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలు అనమాట. ముందుగా పూర్ణం బూరెల కోసం కొంచెం షుగర్ని వేసి ఒక 10 వరకు యాలకులు వేసి పౌడర్లా తయారు చేసుకోవాలి. అలాగే పులిహోర కోసం కూడాను మనము అన్నీ కూడాను రెడీ చేసుకోవాలి. ఇప్పుడు శనగపప్పుని ఒక గంట సేపు నానబెట్టి ఉడికించి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఒక గ్లాసు శనగపప్పు కోసం ఒక గ్లాసు షుగర్ని వేసుకోవాలి, బెల్లమైనా వేసుకోవచ్చు. ఒకసారి మిక్సీ పెట్టి ఈ విధంగా మనము స్టవ్ ఆన్ చేసి ముందుగా తయారు చేసుకున్న ఇదంతా కూడాను ఈ శనగపప్పు అంతా కూడాను ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. అలాగే ఒక 2 స్పూన్ల వరకు కూడాను యాలకుల పొడిని వేసుకోవాలి. షుగరును యాలకులు గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పొడిని వేసి అంతా కలిసేటట్లు కలుపుకోవాలి. అలాగే కొంచెం తురుముకున్న కొబ్బరిని కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే కొబ్బరి కూడా వేసి అంతా ఒకసారి కలిసేటట్లు కలుపుకొని మనకి కొంచెం దగ్గర కావాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని చల్లారనివ్వాలి. అలాగే మనము ఒక కప్పు మినప్పప్పుని గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు మైదా, ముప్పావు కప్పు వరకు కూడాను బియ్య పిండిని వేసుకోవాలి. తగినంత సాల్ట్, కొంచెం షుగర్ని వేసి అంతా ఒకసారి కలిసేటట్లు కలుపుకోవాలి. ముందుగా గారెలు వేసుకోవాలి. గారెలు కూడాను అమ్మవారికి నైవేద్యంగా పెట్టవచ్చు కదా. ముందుగా గారెలను కూడాను తయారు చేసుకుని తర్వాతను పూర్ణం బూరెలను వేసుకుంటే సరిపోతుంది. గారెలన్నీ వేసి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఇవి కూడాను తీసేసుకోవాలి. అలాగే ఈ పూర్ణం బూరెల కోసం మనము ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. మరీ పలచగా కలుపుకున్న కంటే ఈ విధంగా కలుపుకుంటేనే బాగా మనకి వస్తాయి అన్నమాట. ముందుగా తయారు చేసుకున్న శనగపిండిని చిన్న చిన్న బాల్స్లా తయారు చేసుకుని ఈ పిండిలో డిప్ చేసుకుంటూ ఆయిల్ కూడాను వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడి చేసుకుని ఇవి కొంచెం వేసుకోవాలి. ఈ విధంగా మనము పూర్ణం బూరెలను వేసుకుంటే అస్సలు కొంచెం కూడాను ఇబ్బంది లేకుండాను చాలా బాగా వస్తాయి అన్నమాట. కొంచెం కలర్ వచ్చాక వీటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ విధంగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసుకోవచ్చు. అన్నీ కూడాను మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి తీసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. పైన క్రిస్పీగా లోపల కొంచెం సాఫ్ట్గా అన్నీ కూడాను ఈ విధంగా తయారు చేసుకోవాలి. అమ్మవారికి ప్రసాదం కోసం గారెలు, చిట్టుబూరెలు, శనగలు, అలాగే పులిహోర అన్నీ కూడాను ఈ విధంగా తయారు చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా, ఇంట్లో ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాం అనమాట.
మనకి నచ్చే విధంగా చక్కగా పూజ చేసుకుంటే చాలా మంచిగా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలు అలాగే పళ్ళు పువ్వులు అన్నిటితో చక్కగా పూజ చేసుకుంటే మనకి చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. అమ్మవారికి ఇష్టమైన గోమతి చక్రాలు, గవ్వలు, అలాగే చిట్టి గాజులు అన్నిటితో చక్కగా పూజ చేసుకుంటే చాలా బాగుంటుంది. Thank you for watching.